Okay, good morning to all. నా పేరు కిషోర్ అండి. బుచ్చిరెడ్డిపాలెం ప్రొబేషనల్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బాధ్యతలు తీసుకున్నాను. గవర్నమెంట్ వారు నూతన మద్యం పాలసీని ప్రభుత్వ మద్యం దుకాణాలన్నింటినీ కూడా రద్దు చేస్తూ ప్రైవేట్ మద్య దుకాణాలను ఏర్పాటు చేసేదానికి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి కొత్త మద్యం విధానాన్ని పాలసీని ప్రవేశపెట్టడం జరిగిందండి. దీంట్లో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి ఆరు షాపుల్ని, బుచ్చిరెడ్డిపాలెం రూరల్కి సంబంధించి మూడు షాపుల్ని, తర్వాత సంగం మండలానికి సంబంధించి మూడు షాపుల్ని, దగదర్తి మండలానికి సంబంధించి రెండు షాపుల్ని, మొత్తం పద్నాలుగు షాపులు నోటిఫై చేయడం జరిగింది. వీటన్నిటికి కూడా లైసెన్స్ ఫీజు కామన్గా ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. ఈ యాభై ఐదు లక్షల లైసెన్స్ ఫీజుతో మనం ఏదన్నా షాప్ కావాలి అన్నప్పుడు రెండు లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ అమౌంట్ని మనం పే చేసి లాటరీలో పాల్గొ పాల్గొనాల్సి వస్తుందండి. ఈ లాటరీలులో పాల్గొనాలంటే అప్లికేషన్ మన స్టేషన్ నందు ఆఫ్లైన్ ద్వారా లేదా మీరు మీ యొక్క ఇళ్లలో నుంచి అయినా కూడా ఆన్లైన్లో మీ సిస్టంలో నుంచి కానీ మీ ఫోన్ నుంచి కానీ చేసుకోవచ్చండి. ఈ రెండు లక్షల రూపాయలు మాత్రం నాన్ రీఫండబుల్, మీకు తిరిగి రాదండి. దీన్ని మీరు తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు అప్లై చేసుకోవాలి. పదకొండవ తారీఖు మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి కస్తూర్బా ఆడిటోరియంలో గౌరవనీయులైన శ్రీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వీళ్ళందరికీ కూడా డిప్పులు తీయడం జరుగుతుంది. ఎవరైతే సక్సెస్ఫుల్ లైసెన్స్ దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా one sixth amount of the license fee, అంటే సుమారుగా యాభై ఐదు లక్షలు తొమ్మిది లక్షల పదిహేడు వేల రూపాయలు ఉంటుందండి. అది స్పాట్లో కట్టేయాల్సి వస్తుంది. కట్టేస్తే పన్నెండవ తారీఖు నుంచి కూడా వాళ్ళు బిజినెస్ చేసుకునే దానికి అనుకూలంగా ప్రొవిజనల్ లైసెన్స్ కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఇది సంవత్సరం రోజులు యాభై ఐదు లక్షల లైసెన్స్ ఫీజు ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ దీన్ని టెన్ పర్సెంట్ ఎన్హాన్స్ చేసి అరవై లక్షల యాభై వేల రూపాయలు చేస్తారండి. ఇది రెండు సంవత్సరాల కాల కాల పరిమితితోటి ఈ లైసెన్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది. క్లుప్తంగా ఇంతేనండి. Thank you. ఇంకేమన్నా?